N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news Hyderabad. చెత్తబుట్టలోకి చేరిన గృహలక్ష్మి దరఖాస్తులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా పదిహేను లక్షల గృహలక్ష్మి దరఖాస్తులను రద్దు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. గృహ నిర్మాణాల కోసం మూడు లక్షల రూపాయలు ఇచ్చేందుకు ఈ పథకాన్ని ఎన్నికల ముందు ప్రవేశపెట్టింది. దీంతో ఈ పథకానికి దరఖాస్తులు వెల్లువెత్తాయి. తాజాగా గృహలక్ష్మి పథకం కోసం బీఆర్ఎస్ హయాంలో సేకరించిన పదిహేను లక్షల పైచిలుకు దరఖాస్తుల్ని పరిగణించకూడదని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. వాటి స్థానంలో కొత్తవి తీసుకోవాలని భావిస్తోంది. ఆ పథకానికి వచ్చిన మొత్తం పిటిషన్లో పన్నెండు లక్షలు అర్హమైనవిగా బా అధికారులు గుర్తించారు. అయితే వాటన్నిటినీ ఇప్పుడు చెత్తబుట్టలో వేయనున్నారు. ప్రతి గ్రామంలోనూ గ్రామ సభలు నిర్వహించి అక్కడే దరఖాస్తులు స్వీకరించాలని కొత్త ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలోనే గ్రామ సభల తేదీలను ప్రకటించేందుకు కసరత్తు చేస్తోంది.